పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖలో సముద్రపు కోత గురవుతున్న పెదమైన వనలంకలో రక్షణ గోడ నిర్మాణం, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు, సముద్రపు నాచు పెంపకంపై మత్స్యకార మహిళలకు అవగాహన, జలజీవన్ మిషన్ పనులను శంకుస్థాపన, జిల్లాలో హరిత యోగా కార్యక్రమం తదితర వార్తాంశాలతో కూడిన పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఇలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. నర్సాపురం మండలంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత గ్రామమైన పెదమైన వనలంక గ్రామంలో సముద్రపు కోత నివారించేందుకు డిలైట్ కంపెనీ ఆధ్వర్యంలో చేపట్టిన రక్షణ గోడ పనులను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వ్యక్తిగత కార్యదర్శి ఐఏఎస్ అధికారి అనిరుద్ పులిపాక జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణితో కలిసి ఈ నెల 5వ తేదీన పరిశీలించారు. డిజిటల్ ట్రైనింగ్ సెంటర్లో నిరుద్యోగులకు శిక్షణ కార్యక్రమాలను, 100 ఇళ్లకు PM Surya Ghar పథకం ద్వారా సోలార్ ప్యానెల్స్ ఉచితంగా ఏర్పాటు చేసే పనులను పరిశీలించారు. సముద్రపు అలల తాకిడికి కోత గురవుతున్న పెదమైన వనలంక గ్రామంలో డిలైట్ కంపెనీ ఆధ్వర్యంలో 13 కోట్ల 50 లక్షల రూపాయలతో చేపట్టిన రక్షణ గోడ నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మీడియాతో మాట్లాడుతూ 13 కోట్ల 50 లక్షల రూపాయలతో సముద్రపు కోత నివారణకు రక్షణ గోడ నిర్మాణ పనులకు ముంబై స్టాక్ ఎక్స్చేంజ్ నిధుల నుంచి 2.5 కోట్ల రూపాయలను ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు చేపడుతున్నామన్నారు. రక్షణ గోడ పనులను డిసెంబర్ నాటికి పూర్తవుతాయన్నారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ చెప్పారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి సందర్భంగా భీమవరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆవిష్కరించిన 30 అడుగుల కాంస్య విగ్రహం వద్ద వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు సత్యనారాయణ మాట్లాడుతూ స్వతంత్రోద్యమంలో ఈ ప్రాంతంలో జరిగిన పోరాటాలలో స్మరించుకునే వారిలో అల్లూరి సీతారామరాజు మొదటి వరుసలో ఉంటారన్నారు. కోయ, చెంచు, బిల్లు వంటి జాతులలో చైతన్యం తీసుకురావడంతో పాటు బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు నేటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు, జిల్లా కలెక్టర్ నాగరాణి పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం నియమించిన స్వచ్ఛ సర్వేక్షణ్ సెంట్రల్ టీం 20 రోజుల పాటు జిల్లాలోని 25 గ్రామాల్లో పర్యటించనుంది. కేంద్ర బృందం సభ్యులు ప్రజలను కలుసుకుని వారి అభిప్రాయాలను సేకరిస్తుంది. అదే సమయంలో ప్రతి ఇంటిలో మరుగుదొడ్లు వినియోగిస్తున్న తీరు, పంచాయతీలు, పాఠశాలలు, సచివాలయాలు, మార్కెట్లలోనూ మురుగు కాలువలు, పారిశుద్ధ్య నిర్వహణ, మంచినీటి సరఫరా, జలజీవన్ మిషన్ పథకాల అమలు జరుగుతున్న తీరును రాష్ట్ర నోడల్ అధికారి ఎస్ఎస్ సందీప్ ఆధ్వర్యంలో కేంద్ర బృందం పరిశీలిస్తుంది. పంట సాగులో రైతులకు లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం నిరంతరంగా అండగా ఉంటుందని కలెక్టర్ నాగరాణి చెప్పారు. కిసాన్ డ్రోన్స్ 80% సబ్సిడీపై 40 గ్రూపులకు 3 కోట్ల 14 లక్షల రూపాయలు, 79 సన్న చిన్నకారు రైతులకు వ్యక్తిగత వ్యవసాయ పరికరాల రాయితీపై 3 కోట్ల 84 లక్షల రూపాయలు విడుదల చేశామన్నారు. ఈ మేరకు భీమవరంలో జరిగిన కార్యక్రమంలో రైతులకు కలెక్టర్ చెక్కులు పంపిణీ చేశారు.
జూన్ 21వ తేదీన జరిగిన జిల్లా వ్యాప్తంగా యోగా కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థులు పాల్గొన్నారు. జిల్లాలో 4835 ప్రాంతాల్లో సుమారు 8 లక్షల మంది యోగా కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు జిల్లా అధికారులు తెలిపారు. యోగా కార్యక్రమాల్లో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, రాజ్యసభ సభ్యులు పాక వెంకట సత్యనారాయణ, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు పాల్గొన్నారు. హరిత యోగా కార్యక్రమం సందర్భంగా భీమవరంలో 9632 మొక్కలను పంపిణీ చేశారు. ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జలజీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు సరఫరా చేయనున్నట్టు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. యలమంచిలి మండలం సిరగారిపల్లిలో 75 లక్షల రూపాయలతో చేపట్టనున్న జలజీవన్ మిషన్ పనులను మంత్రి ప్రారంభించారు. సముద్రపు నాచు పెంపకంలో మొగల్తూరు మండలం, నరసాపురం మండలాల్లో సముద్ర తీర మత్స్యకార మహిళలకు శిక్షణ ఇవ్వాలని జిల్లా సంయుక్త కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మత్స్యశాఖ అధికారులను ఆదేశించారు. భీమవరంలో మత్స్యశాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాల్ సెంటర్ ద్వారా వచ్చిన ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించాలన్నారు. ఇప్పటి వరకు మీరు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెలలో తిరిగి కలుసుకుందాం. నమస్కారం.